రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు చేసుకుందామని హిందూపురం పార్లమెంట్ పార్లమెంట్లో జరిగిన చంద్రబాబు ప్రజాకలం సభకు భారీగా ప్రజలు హాజరయ్యారు సభలో పార్త సారధి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో కృషి చేయాలని పిలుపునిచ్చారు భారత్ చంద్రబాబు నాయుడు గారి పాద నమస్కరిస్తూ అదేవిధంగా సుతమ్మ గారు నియోజకవర్గ విజయ్ గారు శ్రీరామ్ గారు అదేవిధంగా రాసాడ నియోజకవర్గ నలమోహన్ నుండి చేసినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయాభిలాషులు అందరూ పేరు పేరుగా నాయకుల నమస్కారాలు ధన్యవాదాలు మనం చూస్తూ ఉన్నాం రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో దురాగతాలు దుర్మార్గాలు కేసీ రాష్ట్రాన్ని దాదాపుగా ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది భారతదేశంలోనే అగ్రగామిగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈ రాష్ట్రం అయిపోయింది అందుకోసమే ముఖ్యంగా ఆలోచన చేయాల వెనకబడినటువంటి ప్రాంతం అభివృద్ధికి నోచుకున్నటువంటి అనంతపురం జిల్లా జిల్లా ఈ జిల్లాకి ఒక కరో జిల్లాన్ని పూర్తి చేయడం అయితే అదేవిధంగా కొల్లపల్లి మారాలు అయితేనేవి చర్వాపల్లి అయితేనేవి అన్ని ప్రాంతాలు కూడా వీడించినటువంటి ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది ఎన్నికల్లో మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కాదు పన్నెండు సీట్లు కలిపి ఘనత మన అనంతపుర జిల్లా ప్రధాని గారిది అదే క్రమంలోనే మన నాయకుడు కూడా ఈ మనసును అరికట్టాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఒక సె ఉద్యోగాలు వచ్చాయంటే మన నాయకుడు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి మన బంధువులు వచ్చేవి కొద్దివర ఉపాధికి వచ్చి ఉద్యోగాలు వచ్చాయి అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా బహిరంగ చూడండి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో గుండెలు ఇచ్చాం గొర్రెలు ఇచ్చాం ఫ్యాక్టరీలు ఇచ్చాం ఉద్యోగాలు ఈ జగన్మోహన్ సర్వనాశనం అయిపోయింది తర్వాత పునర్నిర్మాణం జరగాలంటే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఒక్కసారి ముఖ్యమంత్రి కావలసింది తెలుగుదేశం గెలిపించాల్సిన గెలవాల్సినటువంటి అవసరం ఉంది అందుకోసమే ముమ్మై జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాలు రెండు లోక్ సభ నియోజకవర్గాలుగా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ చిరంజీవి